కార్యక్రమం మన కులం చాలా వెనుకబడ్డది. ఎట్లా అంటే మన దాంట్లో ఐక్యత లేకపోవడం వల్ల. మాస్టిన్ అనేది ఇప్పుడు అన్నగారు చెప్పిండు, నగారా అని, చీపురుతోనే బంధం ఉందని. మనం ఇంత చీపుర్లు కట్టుకున్నా కానీ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం కూడా ఈ చీపురు మీద లోన్లు ఇవ్వడం లేదు. చీపురు అంటే ప్రతి ఒక్క ఇంటికి ఉంటుంది. అంటే మన మాస్టిన్ కులం కూడా ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉండేలా మనము లేము. ఎందుకంటే మన దాంట్లో ఐక్యత లేదు. ఇప్పుడిప్పుడు దాదాపు ఒక 4 నెలల నుంచి నాగిళ్ళ నరసయ్య గారు రాష్ట్ర అధ్యక్షులు అయిన కాడ నుంచి 33 జిల్లాలలో మాస్టిన్ అనేది ప్రతి ఒక్క జిల్లాకు రాష్ట్రంలో వ్యాప్తంగా, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణలో నాగిళ్ళ నరసయ్య అనేది మాస్టిన్ హక్కుల పోరాట సమితి మాస్టిన్ రాష్ట్ర అధ్యక్షులుగా అయిన కాడ నుండి మన కులం చాలా గుర్తింపు అవుతుంది. ఇదివరకున్న నాయకులు ఎవరైతే గంగా నరసయ్య గారు ఉన్నారో, బుద్ధుల గంగా నరసయ్య గారు ఉన్నారో, జాతీయ అధ్యక్షులు నాగిల బాబురావు గారు ఉన్నారో, వాళ్ళ సొంత నిర్ణయాలకే వాళ్ళు జాతీయ అధ్యక్షులు నాగిల బాబురావు. ఒక జాతి కోసం పోరాడుతుంటే శంకర్ మీద కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళు జాతీయ అధ్యక్షులు కాదు. జాతి కోసం పోరాటం చేసేటోని మీద కేసులు పెట్టినోడు జాతీయ నాయకుడు కాదు బాబురావు. ఈ కరీంనగర్ నుంచి నేను హెచ్చరిస్తున్నా, నాగిల బాబురావు జాతీయ అధ్యక్షులు కాదు. కొత్త జాతీయ అధ్యక్షుని ఆంధ్ర, తెలంగాణ మాస్టిన్లను కలిసి కొత్త జాతీయ అధ్యక్షుని ఎన్నుకుందాం. 33 జిల్లాల కలిసి వరంగల్ జిల్లాలో నాగిల నరసన్న గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకుంటే దర్శనం శంకర్ మద్దతు ఇస్తున్నాని బుద్ధుల గంగా నరసయ్య నాకు ఫోన్లు చేపించి చంపిపిత్తా అని కేసులు పెట్టిపించుకుంటూ మా దగ్గరైన కుల బంధువులతోని బెదిరింపులు చేస్తుండు. నేను బెదిరింపులకు భయపడేవాడిని కాదు. తెలంగాణ ఉద్యమంలో లాఠీ దెబ్బలు తిన్నోని, తెలంగాణ ఉద్యమంలో లాఠీ దెబ్బలు తిన్నోని, బొంబాయి నుంచి తెలంగాణ దాకా, కరీంనగర్ గడ్డ దాకా చరిత్ర గల్లోని. గంగా నరసయ్య బెదిరింపులకు భయపడేటోని కాదు. గంగా నరసయ్య మాస్టిన్ హక్కుల పోరాట సమితి మాజీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ అధ్యక్షులు, మాస్టి రాష్ట్ర అధ్యక్షులుగా కమిటీ వేస్తే మాత్రం నా మీద ఏదైతే కేసులు పెట్టిరో ఈ కరీంనగర్ గడ్డ మీద మా దండు అంజన్న ఎంఎస్పీ నాయకులు, అధికార ప్రతినిధి నాతోని పాటుగా కూడా మా అన్న మీద కేసు పెట్టడం జరిగింది. మీ కేసులకు భయపడం బిడ్డ గంగ నరసయ్య.
నువ్వు మాస్టికి రాష్ట్ర అధ్యక్షునివా? మన కులం ఒకటే, మాస్టి మాస్టిన్ ఈ రెండు ఒకటే. విడదీస్తే బిడ్డ నీ బలపం నేను పడతా. కరీంనగర్ గడ్డ నుంచి దర్శనం శంకర్, నువ్వు ఎవరెవరితో బెదిరిస్తున్నావో రికార్డింగ్లు నా దగ్గర ఉన్నాయి, రికార్డింగ్లు నా దగ్గర ఉన్నాయి. రా, జాతి కోసం పోరాడదాం, మాతో రా, నీకు పదవి ఇస్తాం. మన కులం బాగా వెనకబడ్డది, మనకు డబుల్ బెడ్రూమ్ ఇస్తానది గత ప్రభుత్వం మర్చిపోయింది. 10 సంవత్సరాలు కేసీఆర్ మురిపించిండు. మా అన్న కూడా పెద్దలైన గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి కూడా అపాయింట్మెంట్ ఇయ్యని దుర్మార్గుడు ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్. మన ఎస్సీలలో ఉన్న ఉప కులాలకు న్యాయం చేసిన, అన్యాయం చేసిన వ్యక్తి అంటే కేసీఆర్. మా హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్లో వొడితల సతీష్ బాబు డబుల్ బెడ్రూమ్ ఇస్తానని నన్ను నానా ఆఫీసులో పోయి ఏ కార్యక్రమం అయినా కానీ ఆయనకు కరోనా వచ్చిందంటే చిగురుమామిడి మండలం నుంచి మా రామంచ గ్రామం నుంచి దాదాపు ఒక 40-50 మందిని ర్యాలీ చేసినాం, పాదయాత్ర చేసినాం. ఎక్కడికి? చిగురుమామిడి మండలం నుంచి పొట్లపల్లి దాకా. ఆయన హాస్పిటల్ బండి ఆయన చచ్చిపోతే మా దళిత బంధు బంద్ అవుతుందని వర్షం కొట్టంగా నడుచుకుంటూ మేము పాదయాత్ర చేయడం జరిగింది. ఇగచ్చే దళిత బంధు అగచ్చే, ఈ మాస్టర్ కులాలకు ఇగచ్చే డబుల్ బెడ్రూమ్లు, అగచ్చే డబుల్ బెడ్రూమ్లు. మా మాస్టర్ కులానికి తెలంగాణ మా మాస్టర్ కులాన్ని గుర్తించలే, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని ఆశ పెట్టించి ఈ కేసీఆర్ ప్రభుత్వం మా మాస్టర్ కులాన్ని బాగా మోసం చేసింది. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు పెట్టుకున్నామంటే మాకు కులం సర్టిఫికేట్ మాస్టర్ అని ఇస్తారు. 45 ఆర్డీఓ చుట్టూ తిరగాలంటే మాకు బస్సు కిరాయిలకే మేము వెళ్ళలేకుంటున్నాం. ఆర్డీఓ ఆఫీస్ పోవాలంటే ఓ గవర్నమెంట్ ఎంప్లాయీ సంతకం కావాలంటారు. అవి మీరు చీపుర్లు కట్టేటోళ్ళు, ఊరు కూడా తిరిగేటోళ్ళు, మీకు సంతకం పెట్టడానికి కూడా, మాకు సంతకం పెట్టడానికి కూడా ఒక ఎంప్లాయీ కూడా ముందుకు వస్తలేడు. 6 లక్షల జనాభా కలిగి ఉన్న మేము మాకు కులం సర్టిఫికెట్ కూడా పొందలేమంటే అది ప్రభుత్వం గుర్తించాలి. అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వం ఎట్లయితే మోసం చేసిందో ఈ మాస్టర్ కులానికి అట్లా చేయొద్దు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పుడు మన 12,000 రూపాయలు ఇస్తుర్రు, 12,000 రూపాయలని ఒకటి ఇస్తుర్రు, మహిళగా అంటుర్రు. ఆ మహిళ కాకుండా కూడా ఇంటి లోపల ఈ దళితులకు, ఈ మా మాదిగ కానీ మా ఉపకులాలకు కానీ ఒక ఇంట్లో 12,000 రూపాయలు ఒకరికే అంటారు. అట్లా కాదు, ఒక కుటుంబంలో భార్యకు 12,000 ఇవ్వాలి, భర్తకు 12,000 ఇవ్వాలి. అదేవిధంగా మాకు ఎస్సీలలో ఏబీసీ వర్గీకరణ చేసి మాలతోని కాకుండా మాదిగతోని కాకుండా మాకు సపరేట్ ఏ కేటగిరీ కేటాయించాలి, మాకు 4%, 3% సపరేట్ రిజర్వేషన్ కేటాయించాలి.
మా మాస్టిన్ కులానికి ఏదైతే 57 ఉప కులాలు ఉన్నాయో ఈ ఉప కులాలకు సపరేట్ కేటగిరీ కేటాయించి మాకు సపరేట్ కేటగిరీ కేటాయించాలి. అప్పుడైతే మా మాస్టిన్ కులం, మా ఉప కులాలు, మా మాదిగలో ఉన్నటువంటి 57 ఉప కులాలు బాగుపడతాయి. ఏదైతే మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుందో దీన్ని అడ్డుకునేది ఎవరు కాదు, ఒకరే ఒక కులం, అది మాల కులం. ఎవరైతే మాల కులం అడ్డుకుంటుందో మన వాళ్ళు కొంతమంది పోయి మాలల దగ్గర కాళ్ళు మొక్కుతుర్రు, మాలలకు వినతిపత్రాలు ఇస్తుర్రు. ఎవరైతే వర్గీకరణ అడ్డుకుంటుండో వాని దగ్గరికి పోతుర్రు, వాళ్ళకు వినతిపత్రాలు ఇస్తుర్రు. మా జాతిని చాలా ఎవరికి వెనుకబడేదంటే మళ్ళీ వాళ్ళకు వినతిపత్రాలు ఇచ్చుకుంటూ వాళ్ళతో సోపతి చేసుకుంటూ మన జాతిని విచ్చలవిడి చేస్తుర్రు. దయచేసి అట్లా కాకుండా అందరం ఒకటై మాస్టి మాస్టిన్ ఒకటై ఐకమత్యంగా ఉందాం. 6 లక్షల జనాభా ఉంది, 6 లక్షల జనాభా ఉమ్మడిగా ఉందాం, మంచిగా ఉమ్మడిగా పోరాటం చేద్దాం. ఆంధ్ర తెలంగాణ కలిసి ఇంకొక జాతీయ అధ్యక్షుడిని మనం ఎన్నుకుందాం. ఈ కేసులు పెట్టే బాబురావు జాతీయ అధ్యక్షుడు మనకు కాడు. నా మీద కేసు పెడితే నేను బండికే చెడిపోయినా, 4-5 రోజులు తిరుగుతున్నా పోతున్నా. ఈ కేసులో భయపెట్టండి కాదు, నేను నాగిల నరసన్నకు మద్దతు ఇస్తున్నాని నా మీద కేసులు పెడితే ఇటు నగేది లేదు, పోయేది లేదు. దర్శనం శంకర్ మీద కేసు పెడితే ఖమ్మం జిల్లా నుంచి యూట్యూబ్లో మన ఏది ఫేస్బుక్లలో స్పందించిన ఉద్యమాల జిల్లా నుంచి మన అన్న ఇటుకల కొండన్న గారు మొదటి వ్యక్తి. ఖమ్మం జిల్లా నుండి అదే సూర్యాపేట, నల్గొండ జిల్లా, ప్రతి ఒక్క జిల్లాల వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఉమ్మడిగా ఉందాం. మాస్టీ మాస్టిన్ రెండు ఒకటే. మాస్టిన్లో రెండు వర్గాలు చేద్దాం మాత్రం ఎవరైతే రెండు వర్గాలు చేద్దామని అనుకుంటాడో వాడిని ఏం చేద్దాం? రెండు వర్గాలు చేద్దామంటే వాడిని ఏం చేద్దాం? తన్ని తరుముదాం. ఏం చేద్దాం? మనది ఒకటే, మాస్టిన్ మాస్టి. జై మాస్టిన్, జై మాస్టి.
మాదిగ గూడానికి వస్తుంది. కానీ ఆ మాదిగ గూడాల్లో మాదిగ వాళ్ళ దగ్గర పడుకొని వాళ్ళకు కథలు చెప్పి వాళ్ళకు అన్ని చేసి మాదిగ వాళ్ళ ముందు ఇల్లు ఉన్నది అది మాస్టిన్ కులమే. ఆ మాస్టిన్ కులంలో మాస్టిన్ కులమైన మన మాతమ్మ ఏం చేస్తుంది? మాతమ్మును మాత ఏం చేస్తున్నారు అంటే తాళ్ళు నేర్చుకుంటా మన వాడలో ఉన్నారు. తాళ్ళు నేర్చుకుంటా అక్కడ ఉంటే రేణుక ఎల్లమ్మ వచ్చి మీ దగ్గర దాగుంటా, మీ దగ్గర ఉంటా, నా కొడుకు కొడుతున్నానంటే ఈరోజు మాతమ్మ అదే ఎవరు? మీ కుల బాంధవులు మాదిగా చెప్పుకున్న మీ కుల బాంధవురాలు మాతమ్మనే రేణుక ఎల్లమ్మకు చోటిచ్చింది. రేణుక ఎల్లమ్మకు చోటిచ్చి అక్కడ ఉంచుకొని ఇక్కడ చోటు ఉంటే పక్కకే మాదిగోళ్ళ ఇల్లు ఉన్నది, వాళ్ళ లందల దాగుండమ్మా నువ్వు అని చెప్పేసి మళ్ళీ మాదిగోళ్ళ దగ్గరికి వస్తే లందల దాగుండ పెట్టింది ఒక మీ కుల బాంధవురాలని నేను సందర్భంగా చెప్పుకుంటున్నాను.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! నాగిల నరసయ్య గారి నాయకత్వం! మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి! మాదిగ హక్కుల పోరాట సమితి!
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.